తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 23 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ విషయాన్ని అసెంబ్లీ సెక్రటరీ అధికారికంగా వెలువరించారు. తెలంగాణలో బడ్జెట్ సమావేశాలకు డేట్ ఫిక్స్ చేశారు. ఈ నెల 25న తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఈ మేరకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సంక్షేమ పథకాల అమలుతో పాటు పాలనపై కూడా ఫోకస్ పెట్టింది. telangana assembly budget సమావేశాలు ఈ నెల 23 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు నోటిఫికేషన్ జారీ చేశారు. 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు, 24 నుంచి శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. అసెంబ్లీ సమావేశాలు 23న ప్రారంభం కాగా అదే రోజు దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు సంతాపం ప్రకటించనున్నారు. సంతాప అనంతరం అసెంబ్లీ వాయిదా పడుతుంది. ఆ తర్వాత బీఎస్సీ సమావేశం జరుగుతుంది. బీఎస్సీ సమావేశంలో అసెంబ్లీ సభ నిర్వహణ రోజులను నిర్ణయిస్తారు. అసెంబ్లీ సమావేశాలు 23న ప్రారంభం కాగా 24న అసెంబ్లీ శాసన మండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ నెల 22న కేంద్రం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. కేంద్ర బడ్జెట్ తర్వాత వాటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. 24న బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు సభలకు హాలిడే ప్రకటిస్తారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాతి రోజు సభ్యులు బడ్జెట్ కాపీలు చదివేందుకు సెలవు ప్రకటించడం ఆనవాయితీ. ఇక 26 నుంచి బడ్జెట్ పై చర్చను ప్రారంభించే అవకాశం ఉంది. 27న బడ్జెట్ కు ప్రభుత్వం నుంచి రిప్లై వచ్చే అవకాశం ఉంది. 28, 29న హైదరాబాద్ లో బోనాల నేపథ్యంలో సెలవు ప్రకటించే ఛాన్స్ ఉంది. జూలై 30న రెండు సభల్లో కూడా పద్దులపై చర్చించే అవకాశం ఉంది. ఇక చివరి రోజున 31న అప్రిషియేషన్ బిల్ను ఉభయ సభలు ఆమోదించే అవకాశం ఉంది. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు 10 రోజుల పాటు కొనసాగనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 25న రాష్ట్ర పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ సమావేశాల సందర్భంగా రైతు భరోసా, రైతు రుణమాఫీ అంశాలపై వాడివేడిగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే నూతన ఆర్ఓఆర్ యాక్ట్, తెలంగాణ చిహ్నం, తెలంగాణ తల్లి విగ్రహం మార్పులపై సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలపై కూడా ప్రతిపక్షాలు సమావేశంలో ప్రశ్నించే అవకాశం ఉంది. ఈ నెలాఖరులోపు ఉభయ సభల్లో రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టి ఆమోదించాల్సి ఉంటుంది. గత ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ ను మాత్రమే సభలో ఆమోదించారు. ఓటాన్ అకౌంట్ ప్రకారం ఈ నెలాఖరు వరకు మాత్రమే గడువు ఉంది. ఆగస్టు నుంచి ప్రభుత్వం రన్ కావాలంటే ఖచ్చితంగా బడ్జెట్ కు ఉభయ సభలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. మొత్తం మీద ఈ నెలాఖరులోపు పూర్తిస్థాయి బడ్జెట్ కు సభ ఆమోదం తెలపనుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఓవైపు ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంటే మరోవైపు రాహుల్ గాంధీ అదే చట్టాన్ని కీర్తిస్తూ మాట్లాడుతున్నారని, ఫిరాయింపుల చట్టాన్ని బలోపేతం చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిందనే వాదనలను బీఆర్ఎస్ ముందుకు తెచ్చే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్ ఎన్నికల్లో ప్రకటించిన 6 గ్యారంటీల అమలుపైన ప్రశ్నలు గుప్పించే అవకాశం ఉంది. ఇప్పటికే సింహభాగం గ్యారంటీలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినప్పటికీ ఇంకా గృహలక్ష్మి కింద మహిళలకు 2500 అందించేందుకు కొన్ని గ్యారంటీలు పెండింగ్లోనే ఉన్నాయి.